ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సీత ఇంకా పోలీస్గా ఇంట్లోకి వస్తుంది. ఇంకా సీతను చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎవరో అని కంగారు పడ్డానని చెప్పి ఇంకా మనసులో మహాలక్ష్మి అనుకుంటుంది. ఇంకా సీత సినిమాలో డైలాగ్స్ చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మిని పేరు పెట్టి పిలుస్తుంది. ఇంకా సీత, నేను వచ్చింది సుమతి కేసు పని మీద. సుమతి గురించి నేను చేసిన విచారణలో కొన్ని విషయాలు బయటపడ్డాయి. అవేంటో మీకు చూపిస్తాను అంటూ పెన్ డ్రైవ్ రామ్కు ఇచ్చి టీవీకి కనెక్ట్ చేయమని చెప్తుంది. ఇంకా మహాలక్ష్మి మనసులో ఈ సీత ఏం ఎవిడెన్స్ తీసుకొచ్చిందో ఏంటో అని చెప్పి అనుకుంటూ భయపడుతూ ఉంటుంది. ఇంకా సుమతి తన మనసులో సీతకు నా గురించి ఏం ఎవిడెన్స్ తెలిసింది? ఆ వీడియోలో సుమతి ఇంటికి వచ్చిన సీసీ ఫుటేజ్ ఉంటుంది. అది చూసి ఇంకా అందరూ షాక్ అవుతారు. రామ్ ప్రీతిలేమో ఇంకా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అది చూసి సీత, చూశారు కదా, నా విచారణలో తేలిన విషయం ఇదే. ప్రాణాలతో ఉన్న సుమతి అత్తమ్మ నా అన్నయ్య ఇంటికి వెళ్ళి ఈ ఇంటికి ఎందుకు రాలేదా అని అనుమానం వచ్చింది. దాంతో ఈ ఇంటి సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే ఈ వీడియో నాకు దొరికింది. సుమతి అత్తమ్మ ఇంటికి వచ్చి వెళ్ళిందని తెలిసింది. ఇప్పుడు నాకు ఇంకో అనుమానం ఏంటి అంటే, ఇంటి వరకు వచ్చిన ఇంటి లోపలికి ఎందుకు రాలేదు? తను ఎంతగానో ప్రేమించిన భర్తని పిల్లల్ని ఎందుకు కలవలేదు? తన బెస్ట్ ఫ్రెండ్ అయిన మహాలక్ష్మికి ఎందుకు మొహం చూపించలేకపోయింది? ఇవి నా ప్రశ్నలు. మీలో ఎవరైనా వీటికి సమాధానం చెప్తారా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి నేను చెప్తాను అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సీత, సుమతి అత్తమ్మ ఈ ఇంటికి ఎందుకు రాలేదో మీకు తెలుసా టీచర్ అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు సుమతి, తెలుసు నేను తెలుసు నేను చెప్పగలను. సుమతి ఈ ఇంటికి ఎందుకు రాలేదు అంటే తను ఎవరి వల్ల అయినా ఇబ్బంది పడి ఉండాలి, లేదా ఈ ఇంట్లో ఎవరితోనైనా తనకి ప్రాణహాని ఉండాలి. సుమతి గతంలో జరిగిన సంఘటనలు ఆలోచించి అంచనా వేసి చెప్తున్నా. ఈ ఇంటి నుంచి కొన్ని సంవత్సరాల క్రితం వెళ్ళిన సుమతి కారు యాక్సిడెంట్ అయింది. అది ప్రమాదం అయి ఉండదు, ప్లాన్ చేసి ఉంటారు. ఎవరు ప్లాన్ చేసి ఉంటారో తనకు తెలిసిపోయి ఉంటుంది. అందుకే తను ఈ ఇంట్లో అడుగుపెట్టే సాహసం చేసి ఉండదు. భర్తను పిల్లల్ని దూరం నుంచి చూసి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి అంటే ఇంకా అప్పుడు జనార్దన్, ఈ ఇంట్లో సుమతికి ప్రాణహాని ఎవరి వల్ల ఉంటుంది అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు రామ్, అమ్మకి ఈ ఇంట్లో అందరూ కావాల్సిన వాళ్ళే, అమ్మని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు సుమతి, దగ్గర వాళ్ళే అయ్యుంటారు. సీత, నీ కన్న తల్లిని చంపాలి అనుకున్న వారిని, సుమతి అత్తమ్మను ఇన్నాళ్ళను నీకు దూరం చేసిన వాళ్ళని ఏం చేస్తావు మామ అని చెప్పి అంటుంది. ఇంకా రామ్ సీత దగ్గర గన్ తీసుకొని అమ్మని చంపాలని చూసింది, ఈ ఇంటికి దూరం చేసింది ఎవరు అని ఒక్కొక్కరికి గన్ గురి పెడతా అడుగుతూ ఉంటాడు. ఇంకా మహాలక్ష్మికి కూడా గన్ గురి పెడతాడు. ఇంకా మహాలక్ష్మితో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మీ పిన్నికి గన్ గురి పెట్టావేంటని చెప్పి సీత అడిగితే, మా అమ్మని చంపాలని ట్రై చేసింది ఆ దేవుడైనా సరే వదలనని చెప్పి అంటాడు. తన ఇన్వెస్టిగేషన్ అయిపోయిందని సీత ఇంకా గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా రామ్ కూడా సీత వెనకాలే వెళ్తాడు. రామ్ సీతని హగ్ చేసుకొని మా అమ్మ ఈ ఇంటికి వచ్చి వెళ్ళిందని తెలిసేలాగా చేసావని చెప్పి ఇంకా thanks చెప్తాడు. సీత సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా స్వీట్స్ ఇచ్చింది కూడా సుమతి అత్తమ్మే అని చెప్పి ఇంకా రామ్కి గుర్తు చేస్తుంది. రామ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. దేవత లాంటి మా అమ్మను ఈ ఇంట్లో శత్రువులు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాను అని చెప్పి రామ్ అంటాడు. అమ్మని చంపాలనుకున్న వారు ఎవరైనా సరే వాళ్ళని వదిలిపెట్టండి అని చెప్పి రామ్ అంటాడు. Thank you for watching. Please subscribe my channel.